నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు అన్నదాత సుఖీభవ పథకం గురించి ఒక కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక మనకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీ రావు గారు అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ ఎంపిక లిస్ట్ అనేది పూర్తి అయిపోయింది. ఎంతమంది రైతులు ఉన్నారు, ఎవరెవరు ఈ పథకానికి లబ్ధి పొందుతున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ అనేది ఎంపిక అయితే పూర్తి అయిపోయింది. అయితే ఎంపిక పూర్తి అయిపోయినంత మాత్రాన ఈ పథకాన్ని అయితే మీరు లబ్ధి పొందలేరు. మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. మీ స్టేటస్లో ఈకేవైసీ కంప్లీట్ కావాలి. ఈకేవైసీ కంప్లీట్ అయితేనే ఈ పథకానికి మీరు అర్హత కలిగి ఉన్నట్టు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో తెలుసుకోవాలంటే కనుక పూర్తి ప్రాసెస్ అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? అయితే కనుక మనకు ఈకేవైసీ not complete అని వచ్చినా కనుక తిరిగి మళ్ళీ మన అప్లికేషన్ పెట్టడానికి కూడా గవర్నమెంట్ అనేది అవకాశం ఇచ్చింది. అర్థమవుతుందా? అయితే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలంటే కనుక నేను వీడియో కింద ఒక లింక్ ఇచ్చా, ఆ లింక్ టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. స్క్రీన్ పైన వచ్చేసి బాగా చూడండి. ఇక్కడ మీ స్థితిని ఎంచుకోండి అని ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. చేసిన తర్వాత రెండోది రెండో స్టెప్లో వచ్చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చర్ ఉంది. కింద కనపడుతున్న క్యాప్చర్ అనేది పైన అదే అలాగనే ఎంటర్ చేయండి. చేసిన తర్వాత కింద సెర్చ్ నొక్కండి. సెర్చ్ నొక్కితే కనుక మీ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీ పేరు, మీ ఆధార్ నెంబరు, మీ ఊరు, మీ మండలం అన్నీ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత కింద సైడ్ అటు జరపండి. జరిపిన తర్వాత కింద స్టేటస్ చెక్ చేసుకోండి, ఎలిజిబుల్ అని ఉంటుంది. పక్కనే రిమార్క్స్ వచ్చేసి ఈకేవైసీ కంప్లీట్ అని వస్తుంది. ఇప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈకేవైసీ కంప్లీట్ అని వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు మేము ఈకేవైసీ వేయలేదన్నా మరి ఈకేవైసీ కంప్లీట్ అని ఎలా వచ్చిందంటే కనుక ఆల్రెడీ మీరు కొంత సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్నారు కాబట్టి, చాలా సంక్షేమ పథకాలలో మీరు ఈకేవైసీ వేసినారు కాబట్టి ఆల్రెడీ మీ డేటా అనేది గవర్నమెంట్ దగ్గర ఉంది కాబట్టి ఈకేవైసీ ప్రాసెస్ అనేది వేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంటే గుర్తించింది కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయింది. అయితే ఇంకా కొంతమందికి ఈకేవైసీ not complete అని వస్తుంది. అంటే ఇందులో చాలా కారణాలు ఉన్నాయి. వీళ్ళు అసలు ఇతర రాష్ట్రాలు ఉంటూ ఏ సంక్షేమ పథకాలు లబ్ధి పొందుకునే వాళ్ళకి ఈకేవైసీ అనేది వేయాలని చెప్పేసి ఇంతకు ముందు అప్డేట్ రావడం జరిగింది. ఓకేనా? ఇంకా కొద్దిమందికి కొన్ని సమస్యలు ఉంటాయి. ఏదంటే వాళ్ళ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కావచ్చు, ఫోర్ వీలర్ కట్టే కావచ్చు, ఎలక్ట్రిసిటీ మీటర్ కావచ్చు, ఇట్లా కలిగి ఉంటేనే కన్నా ఈ పథకాన్ని అర్హత లేదు. అర్థమవుతుందా? కాబట్టి ఆ అటువంటి వారు ఎవరైనా ఉంటేనే కానీ ఈ పథకానికి అర్హత కాదు. కానీ అవి లేవు మాకు, అయినా మాకు వచ్చిందంటే కనుక మీరు గ్రీవెన్స్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ గ్రామ వార్డు సచివాలయంలో వ్యవసాయ సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఆధార్ కార్డు, పొలం పాస్బుక్ లేక వన్ బి కానీ సెల్ నెంబర్ కానీ తీసుకువెళ్ళి వాళ్ళ లాగిన్లో మనం డేటా అనేది ఎంటర్ చేయించుకోవాలి. అంటే అక్కడ మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయనుకో, ఎగ్జాంపుల్గా మీకు ఫోర్ వీలర్ ఉంది ఉంది అని వచ్చింది కానీ లేదు మీకు, ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి నాకు ఫోర్ వీలర్ లేదు, నా నా పేరు మీద లేదు, మా కుటుంబ సభ్యుల మీద ఎవరి మీద లేదు, నాకు ఇట్లా పథకం రాలేదని చెప్పేసి మీరు ఎవిడెన్స్ తీసుకొచ్చినారంటే దాని ఆధారంగా మీరు ఎలిజిబుల్ అయితే వస్తారు, ఉంటేనే రాదు. ఈ విధంగా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మామూలుగా ఏది పథకాన్ని ప్రారంభించిన తర్వాత ఏదైనా అవకాశం ఇచ్చేది గవర్నమెంట్, కానీ ఇక్కడ పథకాన్ని ప్రారంభించక ముందుకే మీ స్టేటస్ను చెక్ చేసుకోండి, ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ కాకపోతే వెంటనే అర్జీ పెట్టుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ మళ్ళీ అవకాశం ఇచ్చింది, వెంటనే అవకాశం ఇస్తుంది. అర్థమవుతుందా? ఈ విధంగా మనకు అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ ముందు స్టేటస్ చెక్ చేసుకోండి. ఈకేవైసీ స్టేటస్లో ఈకేవైసీ not eKYC complete అనేది వచ్చాక ఎటువంటి ఇబ్బంది లేదు. ఈకేవైసీ not complete వచ్చాక అప్పుడు మీరు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి. ఓకేనా? ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేట్. ఇంకోటి, ఇందులో మీకు ఏదన్నా సమాచారం తెలియాలంటే కనుక ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినాడు, ఏది one double five two five one, ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినాడు. ఈ నెంబర్ ఫోన్ చేసి కూడా మీ స్టేటస్ కానీ మీ వివరాలు కానీ తెలుసుకోవచ్చు. అర్థమవుతుందా? ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి కూడా మీ వివరాలు అనేది తెలుసుకోవచ్చు. ఇది మనకు అన్నదాత సుఖీభవలో ఉన్నటువంటి మంచి అప్డేట్. ఇంతకుముందుకు మనకు స్టేటస్ చెక్ చేసుకుంటే కనుక లాస్ట్ వచ్చేసి ఎంఏఓ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర అప్రూవల్ అని రావాలి. అలా కాకుండా ఈకేవైసీ కంప్లీట్ అనేది మనకు స్టేటస్ అనేది కొత్తగా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ స్టేటస్ అని చెక్ చేసుకోండి. ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ కంప్లీట్ వచ్చాక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదైనా సార్ మీకు తెలియకపోతే కనుక one double five two five one number కూడా కాల్ చేసేయచ్చు. అర్థమైందా? ఇది మంచి అప్డేట్ అని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కూడా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.